నాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన company C&MD Shri N Balaram IAS గారు, IRS గారు, అట్లాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి DGMS Shri Ujjwal గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథి Deputy Director of General Mines Shri TR Kalyan గారు, అదేవిధంగా మన డైరెక్టర్స్, డైరెక్టర్ E&M Shri Satyanarayana Rao గారు, డైరెక్టర్ ఆపరేషన్స్ సూర్యనారాయణ గారు, అట్లాగే డైరెక్టర్ PNP Venkateswara గారు, అదేవిధంగా AITC union general secretary Raj Kumar గారు, INTUC union secretary general Janak Prasad గారు, ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీపతి గౌడ్ గారు, అట్లాగే మైనింగ్ ఇన్స్పెక్టర్ డైరెక్టర్సు, మన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జనరల్ మేనేజర్ సేఫ్టీ శ్రీ చిత్ర శ్రీనివాస్ గారు, మన శ్రీరాంపూర్ జనరల్ మేనేజర్ శ్రీ శ్రీనివాస్ గారు, అట్లాగే ఇతర జనరల్ మేనేజర్స్, అధికారులు, కార్మిక సంఘాల నాయకులు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులు, సోదరి సోదరులందరికీ నమస్కారం. ఈరోజు 55వ యాన్యువల్ సేఫ్టీ ఫంక్షన్ ఏదైతే ఇవాళ ఉదయం నుంచి ట్రైపార్టైట్ మీటింగ్ జరిగింది. మన సింగరేణిలో ఉన్నటువంటి సేఫ్టీ విషయాలపైన సుదీర్ఘంగా చర్చ జరిగింది. గతంలో కంటే మన సింగరేణిలో సేఫ్టీ చాలా ఇంప్రూవ్ అయింది అనేది ఇవాళ మీటింగ్లో సారాంశం. అట్లాగే సేఫ్టీతో పాటు ప్రొడక్షన్ కూడా మన సింగరేణిలో మరి గతం కంటే ఎక్కువగానే మనం తీయడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇవాళ మన సింగరేణిలో వాటిపైన ఏరియా లెవెల్స్లో కానివ్వండి, కార్పొరేట్లో కానీ జరుపుకొని అనేక సమస్యలపైన పరిష్కారానికి కూడా మార్గాలు ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే మన సింగరేణి ఇవాళ కేవలం బొగ్గు తీసేదే కాకుండా డైవర్సిఫికేషన్గా ఇవాళ మనకి కర్ణాటకలో గోల్డ్ మైన్స్, అట్లాగే ఇంకా ఇతర రాగి మైన్స్, ఇట్లాంటి వాటిల్లో ఎక్స్ప్లోరేషన్ చేసి రేపు భవిష్యత్తులో వాటిల్లో కూడా మనకి షేర్ వచ్చే విధంగా మనం చేసుకోవడం అనేది మన చైర్మన్ గారిని అభినందించినటువంటి విషయం. అట్లాగే సోలార్ పవర్లో కూడా ఇవాళ మనం చాలా ముందున్నాం. రాజస్థాన్లో కూడా సోలార్ పవర్ మన సింగరేణి తరఫున ఏర్పాటు చేసుకోవడానికి మన కంపెనీ ముందుకు వస్తూ ఉంది. అట్లనే ఇతర దేశాల్లో కూడా రేర్ ఎర్త్ మినరల్స్ని తీయడం కొరకు, ఎక్స్ప్లోరేషన్ జరపడం కొరకు మన కంపెనీ ముందుకు వస్తూ ఉంది. భవిష్యత్తులో, ఎందుకంటే మనందరికీ తెలుసు, బొగ్గు యొక్క ఇంపార్టెన్స్ తగ్గుతూ ఉంది. సోలార్ కావచ్చు, ఇతర పవర్కి సంబంధించినటువంటివి మరి వస్తున్నప్పుడు మనం కూడా డైవర్సిఫికేషన్ పోకపోతే మన భవిష్యత్, మన కంపెనీ కూడా భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచనతోటి మన అధికారులు ఏదైతే తీసుకుంటా ఉన్నారో ఇది అభినందించదగినటువంటి విషయం. అట్లాగే ఇవాళ సేఫ్టీకి సంబంధించి సింగరేణిలో అనేక మైన్స్లో జీరో యాక్సిడెంట్ తోటి, అత్యధిక మస్టర్స్ తోటి అనేక రకాలుగా ఇవాళ సేఫ్టీ అవార్డ్స్ తీసుకుంటున్నటువంటి చాలా మంది ఇక్కడికి వచ్చారు. వారందరినీ కూడా మా AITC union తరఫున అభినందిస్తూ ఉన్నాం. అట్లనే భవిష్యత్తులో మరిన్ని ప్రైజెస్ తీసుకోవడం కొరకు, యాక్సిడెంట్స్ లేకుండా ప్రొడక్షన్లో ఇంకా మరింత ముందుకు పోవడానికి అందరూ కూడా ముందుకు వస్తారని చెప్పేసి కూడా. అట్లాగే మనము సింగరేణిలో లాభాలు తీసుకొచ్చాం. ఇవాళ అనేక ఏరియాస్ నుంచి safety committee members, mines committee members చాలా మంది వచ్చారు. కొత్తగూడెం, వివిధ అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. వారందరూ కూడా అడుగుతున్నది ఏంటంటే, మనకి మొన్ననే బోర్డు మీటింగ్ జరిగింది, మరి లాభాలు ఎంత వచ్చినాయో చైర్మన్ గారు ఈ శుభ సందర్భంలో ప్రకటిస్తే మేమందరం సంతోషిస్తాం. మరి ఎంత పర్సంటేజ్ ఇస్తారనేది అది గవర్నమెంట్ నిర్ణయం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అధికార చైర్మన్ గారు, మేము అందరం కూడా కలిసి మన ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా మెరుగైనటువంటి లాభాలన్నీ తీసుకోవడానికి మంచి ఉత్సాహంతో కార్మికులందరూ కూడా మంచిగా ఇంకా ఈ సంవత్సరం ప్రొడక్షన్ ఇంకా ఎక్కువ చేసి లాభాలు తీసుకోవడానికి, మన సేఫ్టీని కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం కలిగించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.